మహాకవి శ్రీ బంకిం చంద్ర చటర్జీ వందేమాతరం జాతీయ గీతాన్ని రచించి నూట యాభై సంవత్సరాలు పూర్తవుతున్న సందర్భాన్ని పురస్కరించుకుని వికారాబాద్ జిల్లా నవాబ్పేట మండలంలోని నారెగూడ పాఠశాలలో వందేమాతర గీతాన్ని సామూహికంగా ఆలపించిన ఉపాధ్యాయులు, విద్యార్థులు, సిఆర్పిఎఫ్ కన్వీనర్ శివరాజ్ నాయకులు.
ఆ రోజు నుంచి ఇప్పటిదాకా కూడా ఇప్పుడు now still నూట యాభై సంవత్సరాలు అయినా కూడా వందే మాతరం అంటే ఇండియాకు ఒక పెద్ద ఈ జాతికి ఐక్యతకు గుర్తుగా వందే మాతర గీతం ఉండడం జరిగింది. ఈ వందే మాతర గీతం స్వాతంత్ర ఉద్యమ మాతరం అనే ఈ ఈ నినాదంతో అందరు పోవడం వల్ల అందరు జాతి కూడా సమైక్యమై, ఇక్కడ చిన్నోడు చెప్పిన జాతి సమైక్యమైందని మన జాతీయ గీతం అంటే ఈ జాతిని మొత్తం కూడా భారతీయులంతా ఒక తాటి మీదకి దానికి కారణం ఈ వందే మాతర గీతం. మరి అదేవిధంగా జనగణమన అదే ఈ రెండు కూడా జాతీయ గీతాలు మన దేశానికి ఎక్కడ ఏది ఏది మనం ఉదాహరణకు అమెరికా పోయినా మన గీతమే వాడతాం. వందే మాతర గీతం అంటే ఈ జాతిని ఎంత ఉత్తేజపరిచిందో.
జాతీయ గీతం అని చెప్పేసి జనగణమన కదా. తర్వాత ఇంకొకటి ప్రార్థనా గీతం అని చెప్పేసి వందే మాతరాన్ని ఆలపిస్తున్నాం రోజు, ప్రతిరోజు కూడా పొద్దున ప్రార్థన సమయంలో ప్రార్థన గీతం, ప్రార్థన గీతంగా ఏ గీతాన్ని ఏ గేయాన్ని ఆలపిస్తున్నాం మనము? వందే మాతర గీతాన్ని ఆలపిస్తున్నాం. సో మరి ఎన్నో గీ గేయాలు ఉండంగా మరి ఈ రెండు గేయాలను గీతాలకు మరి ప్రత్యేకత కల్పించేసి మరి ఆ రెండింటిని రోజు మనము ఆలపించడంలో ఉన్నటువంటి గొప్పతనం మరి ఏంటి అని అంటే మన దేశానికి సంబంధించినటువంటి అర్థాన్ని ఇచ్చేటటువంటి ఒక ఈ గేయాలన్నమాట ఈ రెండు కూడా. అయితే మన ఈ వందే మాతర గీతాన్ని రాసినటువంటి భాష ఏంటంటే బెంగాలీ భాష. సో అది రచించినటువంటి ఆ ఆ వ్యక్తి ఎవరు అని అంటే బంకిం చంద్ర చటర్జీ అనేటటువంటి అతను రాయడం జరిగింది. ఆయన బెంగాలీ భాషలో దీన్ని రాయడం జరిగింది మన వందే మాతర గీతము. తర్వాత దీన్ని ఆలపించేటప్పుడు దానికి కావాల్సినటువంటి సంగీతాన్ని మనము ఇప్పుడు పా ఆ పాటకు సంగీతం కూడా వస్తుంది కదా, ఇదే ట్యూన్లో ఆ ఇదే ట్యూన్లో పాడ.
Hyderabad సిల్వర్ జూబ్లీ అని, గోల్డెన్ జూబ్లీ అని ఇరవై ఐదేళ్ళకు, యాభై ఏళ్ళకు, తర్వాత డెబ్బై ఐదేళ్ళకు ప్లాటినం జూబ్లీ అని, హండ్రెడ్ ఇయర్స్కి శతాధిక దినోత్సవం అని చెప్పేసి ఇట్లా జరుపుకుంటాము. ఆ విధంగా నూట యాభై సంవత్సరాలు అవుతున్న సందర్భంగా ఒక రౌండ్ ఫిగర్కి ఒక పేరు పెట్టి దాన్ని ప్రజల్లో మరోసారి గుర్తింపజేసి గుర్తుని తీసుకొచ్చి, వాస్తవానికి ఈ వందే మాతర గీతం, జనగణమన రోజు రెండు సందర్భాలు, రెండు మార్నింగ్.